Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలోని జూపాడుబంగ్లా మండలంలో జాతీయ ఉపాధి హామీ పథకం కింద రైతన్నలకు పండ్ల మొక్కలను అందజేయడం జరుగుతుందని చెప్పేసి ఏపీఓ గౌరీబాయ్ వారి యొక్క విలువైన సమాచారాన్ని తెలియజేశారు. రైతన్నలు మిగతా పంటలు వేసుకొని నష్టపోతున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం రైతులపై అధికంగా దృష్టి ఉంచి పండ్ల తోటలు అనగా సీము, జామ, నిమ్మకాయ, సపోటా, టెంకాయ, మామిడి లాంటి వివిధ రకాలకు సంబంధించిన మొక్కలను రైతన్నలకు అందజేస్తూ వాటికి కావాల్సిన మెయింటెనెన్స్ ఖర్చులు కూడా ప్రభుత్వమే అందజేస్తుంది. అది దాటితో పాటు రసాయనిక ఎరువులకు కానీ వాటి ఎరువులు వేసే విధానంలో కూడా పూర్తిగా ప్రభుత్వమే తగు జాగ్రత్తలు తీసుకుంటుందని ఏపీఓ వారు తెలియజేశారు. వారి మాటలు తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గౌరీబాయ్. నేను ఉపాధి హామీ పథకంలో ఏపీఓగా ఇక్కడ గత రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు మనము మన మండలంలో ఉపాధి పనులు చేపట్టడం జరిగింది. సుమారుగా నాలుగు వేల ఐదు వందల మంది వరకు పనిచేశారు. కానీ ఇప్పుడు మనకి జూలై ఆగస్టు మాసంలో ఎక్కువ పండ్ల తోటల పెంపకంతో రైతులకు అవగాహన కల్పిస్తున్నాము. ప్రస్తుతం మన మండలానికి రెండు వందల టార్గెట్ ఉంది. మనం నూట యాభై ఎకరాలు మనం ఐడెంటిఫై చేశాము. నేను పత్రికా పూర్వకంగా తెలియజేయడం ఏమంటే, ప్రతి ఒక్క రైతు ఎవరైనా సరే సన్న చిన్నకారు రైతులు ఉన్నవాళ్ళు, అంటే మనకి అవకాశం అంటే మామిడి చీ మామిడి, నిమ్మ, బత్తాయి, జామ మరియు తైవాన్ జామ, తర్వాత సపోటా, చింత, మరియు మల్లె తో మల్లె తోట, రోజా రోజా పూల తోట కూడా పెట్టుకోవచ్చు, అంటే గులాబీలు. తర్వాత డ్రాగన్ ఫ్రూట్ కూడా ఇస్తున్నాము. కొత్తగా ఈసారి మునగా కూడా ఇస్తున్నాము ప్రతి ఒక్క రైతుకి. ప్రతి ఒక్క రైతు సన్న చిన్నకారు రైతు, ఐదు ఎకరాల లోపల ఉన్న రైతులు ప్రతి ఒక్కరు మనకి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత మనము మొక్కలు కూడా మనమే తెచ్చిస్తాము మన ఉపాధి హామీ ద్వారానే. తర్వాత ఒక్కొక్క పంటకు వచ్చి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మెయింటెనెన్స్ ఉంటుంది. అంటే వాచ్ అండ్ వాడు అంటే మొక్క సంరక్షణ చేసుకున్నందుకు ప్రతి నెల వాళ్ళకి రెండు వేల చొప్పున వస్తుంది. తర్వాత నీరు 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 కూడా పోసుకున్నందుకు కూడా మనము డబ్బులు చెల్లిస్తాము. తర్వాత ఇప్పుడు మునగ కూడా మనకు రెండు సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ ఉంది. తర్వాత ఇంకొక విషయం ఏమంటే, ముఖ్యంగా ఇక్కడ రైతులు అంతర పంటలు కూడా వేసుకోవచ్చు. అంతర పంటలు కూడా మనము చెల్లిస్తాము. దున్నినందుకు కూడా ఒక ఎకరాకి కూడా అమౌంట్ చెల్లిస్తాము. తర్వాత వేతనాల రూపంలో ఇంకా ఫెర్టిలైజర్స్ అంటే ఆరు నెలలకు ఒకసారి ఎక్కడైతే మనము పంటలకి పండ్ల తోటలకైతేనేమి మన పొలంలో సాగు చేసుకునే సాగు చేసుకునే పంటకు కూడా మనము ఆరు నెలలకు ఒకసారి మందులకు కూడా మన ఉపాధి హామీ నుంచి చెల్లిస్తాము. అంటే పళ్ళ తోటలు ఎవరైతే వేసుకుంటారో ఆ రైతుల పొలాలకు మాత్రమే ఇదంతా ఉంటుంది. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నానండి.
మేడం, రైతుకు ఎన్ని ఎకరాల పొలం ఉండాలంటారు? ఈ
ఖచ్చితంగా ఐదు ఎకరాలే ఉండాలి. ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఉంటే వాళ్ళు సన్న చిన్నకారు రైతుల కింద రారు. కాబట్టి ఐదు ఎకరాల లోపల ఉంటేనే ఉపాధి హామీ పథకంలో చేపడతాము. జాబ్ కార్డు కంపల్సరీ ఉండాలి మనకి ఉపాధి హామీలో. రేషన్ కార్డు కూడా ఉండాలి.
ఒక ఎకరాకు వచ్చేసి ఎన్ని మొక్కలు ఇస్తారు వీటి?
ఒక ఎకరాకి మామిడి డెబ్బై ఇస్తాము, నిమ్మ నూట పది ఇస్తాము, బత్తాయి వచ్చి నూట బత్తాయి నూట నూరు మొక్కలు ఇస్తాము. జామ మొక్కలు నూట పది ఇస్తాము. కొబ్బరి అయితే అరవై ఇస్తాము. కొబ్బరి గట్ట చుట్టూ నాటుకోవచ్చు. సపోటా అరవై ఇస్తాము. చింత నలభై ఇస్తాము. నేరేడు వచ్చి నలభై ఇస్తాము. నలభై గట్ల చుట్టూ వేసుకోవచ్చు, పొలంలో కూడా వేసుకోవచ్చు.
మామూలుగా వీటి మెయింటెనెన్స్ మంత్లీ మంత్లీ రైతులకు అందుతుందంటారా, లేదంటే సిక్స్ మంత్స్కి ఒకసారి వీళ్ళ చేతికి మెయింటెనెన్స్ ఖర్చులు ఇస్తారా మేడం?
లేదు, నెల నెల కూడా వాళ్ళకి మసల రూపంలో ఇస్తాము. వాళ్ళకే మస్త చేస్తాము. జాబ్ కార్డుకి వాళ్ళకి నెల నెల ఇస్తాము. నెలకు ఒకసారి వాళ్ళకి అమౌంట్ అందుతుంది.
అంటే వీటికి రసాయనిక ఎరువులు కానీ, లేదంటే ఇంకొకటి మనం టెంకాయ చెట్లకు వచ్చేసి పెరుగుదల కోసం కొన్ని ఇంజక్షన్లు వేస్తూ ఉంటారు. వాటి ప్రభుత్వమే వాటి బాధ్యత తీసుకుంటుందంటారా, లేదంటే రైతులే వేసుకోవాలన్నా వాటి?
అట్లా ఇప్పుడు మనకున్న ఎస్టిమేషన్ ప్రకారం అట్లా వేయడానికి లేదు. ఓన్లీ ఫెర్టిలైజర్స్ వేసుకోవాలి, వాటికి మాత్రమే అమౌంట్ చెల్లిస్తాము. మనకున్న ఎస్టిమేషన్ ప్రకారం అదే ఉంది.
అంటే ఇప్పటిదాకా ఉపాధి హామీ పథకం నుంచి ఎంతమంది రైతులు లబ్ధి పొందారంటారు వీటిని?
ఇప్పుడు మన ఉపాధి హామీ పథకంలో దాదాపు నూట యాభై మంది రైతులు మనము మూడు వందల ఎకరాల వరకు గత సంవత్సరం ఈ సంవత్సరం కలిపి మూడు వందల ఎకరాలు వేయడం జరిగింది.
ఇవి పండ్ల తోటలు కానీ ఇవన్నీ రైతులు పండించినప్పుడు వీటి ప్రభుత్వమే అమ్మకాలు జరుపుతుందంటారా, వీళ్ళు సొంతంగా మార్కెట్గా అమ్మకాలు చేసుకోవచ్చు?
లేదు, సొంతంగా వాళ్ళే మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ఎగ్జాంపుల్ కి మనకి ఇక్కడ ప్రస్తుతం జూపాడుబంగ్లా లోకల్లో ఒక బీద రైతుకి ఇచ్చాము, ఎస్సీ రైతుకి హాఫ్ ఎకరా హాఫ్ ఎకరా ఇచ్చాము. ఆ ఎకరాకి అతను ఆ పంట మొత్తం డ్రాగన్ ఫ్రూట్ అమ్ముకున్నాడు, కొత్తగా వేసినాడు, బాగా ఆదాయం వచ్చింది. సుమారు రెండు లక్షల ఆదాయం వచ్చిందని కూడా తెలిపినారు. అది కొత్తగా ఇచ్చాము, రెండు సంవత్సరాలు అయింది ఇచ్చి కూడా.
అంటే మేడం, ఈ తోటలకు నార్మల్ పంటలకు తేడా ఏమంటారు?
తోటలు అంటే ఇప్పుడు మనకి రైతుకి అధిక ఆదాయం పొంద పొందడం కొరకు ఈ పళ్ళ తోటలు అనేటివి మనము పెట్టుకోవడం జరుగుతుంది. అంటే పొలము బీడుగా పెట్టుకోవడానికంటే పళ్ళ తోటలు ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఫలాలు వస్తాయి. తర్వాత అంతర పంట కూడా వేసుకోవచ్చు, వాళ్ళకి అధిక ఆదాయం కూడా వస్తుంది. పళ్ళ తోట పెంపకానికి మామూలుగా ఉన్న రైతుకి తేడా అంటే మీరు వాళ్ళు ఏదైనా పంట వేసుకున్నా కూడా మనకి సకాలంలో వర్షాలు వేసుకున్నా కూడా ఒక్కొక్కసారి పంట రావచ్చు, చేతికి రాకపోవచ్చు. అలా లేకుండా మన పళ్ళ తోటలు వేసుకున్నప్పుడు ఒక ఐదు సంవత్సరాలకైనా కూడా వాళ్ళకి ఫలాలు ఏమైనా సరే వచ్చి వాళ్ళు కొద్దిగా ఇన్కమ్ అంటే ఇన్కమ్ సోర్స్ ఆదాయం అనేది పెరుగుతుంది. ఇప్పుడు మునగ మొక్కలు వేసుకున్నారు అనుకోండి, ఒక రెండు సంవత్సరాల్లో వాళ్ళకి ఆదాయం బాగుంటుంది. తర్వాత అంతర పంటలు కూడా ఏమైనా వేసుకోవచ్చు.